SUNPOST News. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని Like చేసి మీ యొక్క వ్యూస్ ఏమన్నా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఒకటి ఏంటంటే, నిజానికి పత్రికలు అనేటువంటిది ప్రజాస్వామ్యానికి ఫోర్త్ ఎస్టేట్. ఈ దేశంలో పత్రికలు స్వాతంత్రం ముందు చాలా బాగా పనిచేసినాయి. పత్రికలు వలన చాలా ఉత్తేజం పొంది ఆ రోజు స్వాతంత్ర సమరంలో చాలామంది పాల్గొన్నారని, కొంతమంది స్వాతంత్ర సమరయోధులు కొంతమంది పత్రికలు పెట్టి ఆస్తులు అమ్ముకుని ప్రజల్ని ఉత్తేజం చేయటం కోసం స్వాతంత్ర కోసం చేశారని మనం చూడటం కూడా చూసాం. అయితే ఈ దేశంలో పత్రికలు అన్నీ ఒకే రకంగా ఉన్నాయా స్వాతంత్రం వచ్చాక అంటే కాదు. కొన్ని పత్రికలు కొన్ని కొన్ని ఇన్వెస్టిగేషన్ జర్నలిజం ద్వారా ఆ యొక్క ప్రభుత్వాలు చేసేటువంటివి కూడా బయటికి తీసుకొచ్చింది కూడా మనం చూసాం. ఉదాహరణకి రాజీవ్ గాంధీ యొక్క బోఫర్స్. అదే రకంగా చాలా పత్రికలు పార్టీలకి లేకపోయేటట్టయితే కొంతవరకు ఆ జర్నలిజం యొక్క విలువలకి సరైనటువంటి స్థానం ఇవ్వలేదనేటువంటిది కూడా మనం మాట్లాడుతుంటాం. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికల్లా నాకు గుర్తున్నంత వరకు ఇదివరకు ఉన్నటువంటి పేపర్లు ఆంధ్రప్రదేశ్లో లేదా ఆ పేపర్లో వస్తుంది అని చెప్పంటే రాజకీయ నాయకులు భయపడటాన్ని కూడా చూసాం. అమ్మో పేపర్లో వస్తుందేమో అనేటువంటి భయం, లేదు పేపర్లో వచ్చింది జాగ్రత్త అనేటువంటిది కొంత చూసాం. అయితే ఈనాడు పేపర్ వచ్చిన తర్వాత మాత్రం ఒక రకమైనటువంటి జర్నలిజంలో కూడా ఒక కొత్త ఒరవడి వచ్చిన మాట వాస్తవం. ఆ ఒరవడి 1987లో ఒక రాజకీయ పార్టీని పూర్తిగా భుజాన్న వేసుకుని ఆ పత్రిక అట్లా రాయాలి, ఇట్లా చెయ్యాలి అని చెప్పనని, ఇది దీనికంటానికి కూడా అందులో పనిచేసినటువంటి అప్పటి కొంతమంది సీనియర్ జర్నలిస్టులు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో కూడా మమ్మల్ని పిలిచి టీడీపీకి ఇట్లా చేయాలి, మనం సపోర్ట్ చేస్తున్నామని చెప్పారని కూడా వారు చెప్పడం కూడా చూశాను నేను. అయితే దాన్ని తప్పా రైటా మనమేం మాట్లాడలేం. ఎందుకంటే ఇవాళ మీడియా అనేటువంటిది కూడా విద్య, వైద్యం తర్వాతన మంచి వ్యాపారం కింద ఉన్నది అనేటువంటిది ప్రజల అభిప్రాయం. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నంతగా మీకు మిగతా రాష్ట్రాల్లో ఎక్కడా కూడా కనిపించదు. ఆంధ్రప్రదేశ్లో మీకు కనిపించినంతగా రాజకీయ పార్టీని, ఒక్క రాజకీయ పార్టీని పూర్తిగా పెనవేసుకుని వెళ్ళినటువంటి మీడియా మీకు ఎక్కడా కనిపించదు. మిగతా రాష్ట్రాల్లో కూడా ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఏదో ఒక ఛానలో లేకపోతే సపోర్టివ్ పేపర్స్ ఉన్నాయి. కానీ వారు పూర్తిగా ఆ పార్టీని లేదా ఆ యొక్క మీడియాలో భుజాన్ని వేసుకుని తిరిగి ఉన్నది లేనిది చేసేటువంటి పరిస్థితి మాత్రం 70-80% మనకు కనిపించదు. అట్లీస్ట్ ఒక 20-30% ఉంటే ఉండొచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాదట. ఆంధ్రప్రదేశ్లో ఆ యొక్క మీడియా ఏదైతే ఉన్నాయో వారు పూర్తిగా ఒక రాజకీయ పార్టీకి పెనవేసుకుని పోయారనే దాంట్లో చాలా వరకు ప్రజల అభిప్రాయం. అయితే ఈ పేపర్లలో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి లేకపోతే వైఎస్ఆర్సీపీకి ఏంటి డిఫరెన్సు అని అడిగితే చాలామంది ఏమంటారంటే సాక్షి పేపర్ జగన్ గారికి లేదా, లేకపోతే జగన్ గారికి రాయట్లేదా అనేటువంటిది మాట్లాడతారు. నేనేమంటున్నానంటే రాజశేఖర్ రెడ్డి గారి యొక్క బొమ్మ పెట్టుకునే ఆ సాక్షి పేపర్ ఉంది. అయితే ఆ పేపర్లో కూడా మొదటి బ్యానర్ హెడ్డింగు ప్రతిపక్షాలకు ఇవ్వకపోవచ్చేమో, కానీ రెండో పేజీలోనో మూడో పేజీలోనో మొత్తం మీద వాళ్ళ యొక్క న్యూస్ను కూడా కవర్ చేయటం మీరు చూస్తారు. కానీ ఈ యొక్క మిగతా రెండు పత్రికలు ఏవైతే చంద్రబాబు గారు లేకపోతే తెలుగుదేశం పార్టీని మోస్తాయో మీరు ఫస్ట్ పేజీ నుంచి చూసుకుంటే ఏది కూడా ప్రభుత్వం చేసేటువంటి ఒక పని కూడా కనిపించదు మీకు. లేదా ఒక ప్రభుత్వం ఇవాళ ఇట్లా చేసింది, ఇది ఇవాళ ఇనాగ్రేషన్ అవుతుంది, లేకపోతే ఇటువంటివి కూడా వార్తలు చాలా తక్కువ కనిపిస్తాయి. ఎంతసేపటికి ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి వార్తలు పూర్తిగా పెద్ద పెద్ద హెడ్డింగులతో కనిపిస్తుంటాయి. అది రిపీటెడ్గా చేస్తున్నవి కూడా కనిపిస్తాయి మీకు. అయితే ఇది ఎంత మటుకు కరెక్టు కాదు అనేటువంటిది మనం కాదు నిర్ణయించాల్సింది, ఎందుకంటే ప్రజలే నిర్ణయిస్తారు. నేను ఈ రోజున ఈ ఈనాడు పేపర్లో వస్తున్నటువంటి ప్రతి అంశాన్ని కనుక చూస్తే నాకు ఒక్కసారి ఆశ్చర్యం వేసింది ఏంటంటే అసలు రిపీటెడ్గా రోజు ఇవే వస్తున్నాయి ఏంటి మనం కూడా అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే నిన్ననే ఫిబ్రవరి 1వ తారీఖున డిఎస్సి గురించి చేశారు వీళ్ళు. 600 ఉద్యోగాలేనా మెగా డిఎస్సి వేస్తా ఉన్నారు అని చెప్పనుకుంటూ వేశారు. దాని మీద కూడా నేను ఒక వీడియో చేశాను. ఇవాళ వచ్చేసరికల్లా వెంటనే అదే సబ్జెక్ట్ అటు ఇటుగా ఏమండి దగా క్యాలెండర్ మళ్ళా అని చేశారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఒకటి మాత్రం ఉంది. అదేంటంటే రామోజీరావు గారు ఆ రకంగా ప్రభుత్వం మీద డైరెక్ట్గా ఒక ప్రతిపక్ష నాయకుడిలాగా ఆరోపణలు చేస్తూ వేధిస్తూ ఉంటే అది పత్రికా స్వేచ్ఛ అంటారు. అదే ఆయన యొక్క వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఏదన్నా మార్గదర్శి వాటి మీద ఏదైనా సిఐడి కానీ వారు ఏమన్నా చేస్తే ఇది ప్రభుత్వం కక్ష సాధింపు అంటారు. దీన్ని కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఎందుకనంటే ఇవాళ నేను ఒక రాజకీయ పార్టీలో కూర్చున్నా, నో డౌట్, కానీ అంత మాత్రం నుంచి నేను చెప్పేవన్నీ వాళ్ళు వినేస్తారనో కాదు. కానీ వాళ్ళకి కొన్ని సమాచారం లేకపోతే మాత్రము ఈ యొక్క పచ్చపత్రికలు అని నేను డైరెక్ట్గా అంటుంటా, ఈ అష్ట దుష్ట చతుష్టయం అని చెప్పని వీళ్ళు చెప్పేది మాత్రం వింటారు. ఎందుకంటే మనకి అదర్ సైడ్ కనుక మనకు తెలియకపోతే ఇబ్బంది అవుతుంది. మీకు అదే జరిగింది కూడా. ఇదివరకు ఈ పేపర్లు ఏం చెప్తే అదే వినేవాళ్ళం, ఎందుకంటే మనకు తెలిసేది కాదు, అదర్ సైడ్ ఏది చూపించేవాళ్ళు కాదు. ఇవాళ సాక్షి పేపర్ వచ్చిన తర్వాత చూపిస్తున్నారు. అట్లాగే మీకు సాక్షి పేపర్లో ఉన్నటువంటిది వీళ్ళు చూపిస్తున్నారు. అయితే వీళ్ళు ఇప్పుడు పూర్తిగా ఏ రకంగా అయిపోయారంటే చంద్రబాబు గారు చేయలేనటువంటి పని వాళ్ళు చేసేస్తున్నారు. ఆయన చేయలేడు, మనమే ఇంకా భుజాన్ని వేసుకోవాలన్నట్టుగా రోజు ఏదో ఒక దాని మీదటన మాట్లాడుతూ ఉన్నారు.
ఇవాటి రోజున దగా క్యాలెండర్ అనేటువంటిది రాశారు. నిరుద్యోగులతో జగన్ తొండాట అనేటువంటిది ఇవాళ పెట్టారు. గెలిపిస్తే ఉద్యోగాలు ఇస్తానని నాడు ఊదర కొట్టారు. అధికారం చేపట్టాక నియామకాల్ని గాలికి వదిలేశారు. జాబ్ క్యాలెండర్ అంటూ 5 ఏళ్లుగా ఊరించి మోసగించారు అని చెప్పనంటూ ఏం చెప్పారు? రాష్ట్రంలో ఖాళీగా ఉన్న దాదాపు 2.3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా జనవరి 1న ప్రత్యేక క్యాలెండర్ విడుదల చేస్తాము అని చెప్పని చెప్పారు. అది ఆయన చెప్పింది. మనము ఆంధ్రప్రదేశ్ విడిపోయింది మనందరికీ తెలుసు. 2014లో ఎన్నికలు జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజుకి 13 జిల్లాలు ఏపీలో మొత్తం కలిపి 1.5 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పని కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి కమల్నాథన్ కమిటీ చెప్పడం జరిగింది. చంద్రబాబు గారు 2019లో దిగిపోయేటప్పటికీ మొత్తం 2.25 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నమాట వాస్తవం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2.3 ఉన్నాయని చెప్పింది కరెక్టే కదా. అంటే చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలలోనూ కేవలం 34,000 ఉద్యోగాలు ఇచ్చేసేసి ఆయన దిగిపోతే, ఆయన యొక్క మేనిఫెస్టోలో పేజీ నెంబర్ 18లో అనుకుంటాను, టీడీపీ మేనిఫెస్టోలో ఉద్యోగానికి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, ఇంటికో ఉద్యోగం, ఉపాధి, ఉద్యోగమిత్ర అనేటువంటి తీసుకుని వచ్చి ఆయన 5 సంవత్సరాల్లో కేవలం 34,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చి అప్పటికి వారు చెప్పినట్టుగానే 2.3 లక్షల ఉద్యోగాలు చేస్తాము అని చెప్పనని చేయలేదు అని అంటున్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున ఎప్పుడన్నా మనం ప్రశ్నించామా, ఎందుకు ఇవ్వలేదు అని చెప్పండి? ఎందుకంటే మీరు అనొచ్చు, ఒక రాజకీయ పార్టీ రాజకీయ పార్టీని ప్రశ్నించడంలో మనకు తప్పు లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు, నేను ఇవ్వలేకపోయాను, నాకు చేత కాకపోతే నువ్వెందుకు చేత కాలేదు అని అడగటంలో తప్పు లేదు. కానీ ఈనాడు పేపర్ వరకు వాళ్ళు ఆ రోజున ప్రశ్నించినట్టుంటే మనం ఇవాళ మాట్లాడేవాళ్ళం కాదు. కానీ ఆ రోజున ప్రశ్నించాల. కానీ ఇవాళ కూడా ఒక తప్పు రైట్ని తప్పుగా చూపించాలని చూస్తున్నారు. అదేంటో కూడా చూడండి. అధికారంలోకి వచ్చాక ఒక్కసారే క్యాలెండర్ విడుదల చేశారు. ఏపీపీఎస్సీ ద్వారా 2210 పోస్టుల భర్తీకే 33 ప్రకటించారు. వీటిలో సగం గత ప్రభుత్వం మంజూరు చేసినవే అంటారు. ఇక్కడ చూడండి ఒక్కసారి, మళ్ళా 2.3 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అన్నారు అంటున్నారు. ఎట్ the same time ఇచ్చారట, 2021లో ఒక జాబ్ క్యాలెండర్ ఇష్యూ చేశారట, కానీ ఆ సగం గత ప్రభుత్వం మంజూరు చేసినవే అంటారు. చూడండి, అంటే ఏ రకమైనటువంటి ఇది మాట్లాడదలుచుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2.3 లక్షల ఉద్యోగాలు ఇచ్చేశారా? ఇవ్వలే. కానీ ఈయన ఇస్తే దాంట్లో సగం వాళ్ళు మంజూరు చేశారు అని చెప్పండి. అంటే వాళ్ళు కొబ్బరికాయ కొట్టారు, బిల్డింగ్ నువ్వు కట్టు, కట్టేసిన తర్వాత జెండా మేము పెట్టుకుంటాం మాది అన్నట్టుగా ఉంది. నెక్స్ట్, అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి నిర్వహిస్తాం, ఉపాధ్యాయ ఖాళీలన్నింటినీ భర్తీ చేస్తాం అన్నట్ట. అధికారంలోకి వచ్చాక 4.5 ఏళ్ల పాటు దాని ఊసే ఎత్తలేదు. ఎన్నికలు సమీపిస్తుండటంతో 6,100 పోస్టులతో డిఎస్సి ప్రకటించారు అంటారు. ఒక్కసారి ఆలోచించండి, మన 4 సంవత్సరాల చిల్లరలో ఒక 2 సంవత్సరాల పాటు కరోనా పోయింది. వాళ్ళే చెప్తున్నారు 2021లో డిఎస్సి వేశారు అని చెప్తున్నారు. సరే, ఇవాళ రోజున డిఎస్సి వేశారు, 6,100 ఉద్యోగాలకు కూడా వేశారు అంటున్నారు. అది మళ్ళీ ఎన్నికల ముందు ఎట్లా అంటారు? అంటే ఎన్నికలు వస్తున్నాయని చెప్పనని ఇటువంటి ఆపేయటం ఏమైనా జరుగుతుందా? Government is a continuous process కదా. అటువంటిప్పుడు ఈయన ఇప్పుడు ఇవాళ ఇది ఇవ్వటంలో తప్పే ఉంది, కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది. దానికి ఎందుకు ఇంత ఈయన ఆక్రోశమా అనాలా పడుతున్నారు అనేది మనకు అర్థం కాదు. ఇది చాలా ఆశ్చర్యంది, చాలా మనకి జోక్గా అనిపిస్తుంది కూడా. కడపలో 3 ఏళ్లలో స్టీల్ ప్లాంట్ను పూర్తి చేస్తాం, 10,000 మందికి ఉద్యోగాలు ఇస్తాం. ఏం చేశారు? 5 ఏళ్లలో ఉక్కు కర్మాగారానికి 2 పర్యాలు శంకుస్థాపన చేశారు, 10,000 ఉద్యోగాలు గాల్లో కలిసిపోయాయి అంటున్నారు. విశాఖ ఉక్కు తర్వాతన కడపలో కూడా ఉక్కు కర్మాగారం పెడతామని విభజన చట్టంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు దాన్ని చెయ్యలేకపోయారు. సరే, చేయలేకపోయారు, ఎందుకు చేయలేదు, కేంద్ర ప్రభుత్వం నాకు ఆ రోజున సపోర్ట్ చేయలేదు అనేటువంటిది చంద్రబాబు గారు చెప్పటం మనందరం చూసాం. సరే, వదిలేసేయండి. కానీ ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు దానికోసం ప్రయత్నించిన మాట వాస్తవం. అందులో వస్తాయేమో అని చెప్పి నేను అనుకున్నారు, రాలేదు. అంత మాత్రం నుంచే ఇవాళ 10,000 ఇస్తాను అన్నటువంటిది మోసం చేసినట్టు అవుతుందా? కట్టాలి కదా, కట్టిన తర్వాత కదా ఉద్యోగాలు ఇవ్వాల్సి వచ్చేసేటువంటిది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకని కట్టలేకపోయాడు? ఆయన కూడా ఇవన్నీ చెప్పాడు కదా, ఫీజబిలిటీ లేదు అని చెప్పని కడప విభజన చట్టంలో వచ్చినటువంటి దానికి వచ్చింది కదా. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటివి కొని అంత ముందు ఉన్నటువంటి దాన్ని చేస్తామంటే ఆ రోజు నేను రాశారు వీళ్ళు, ఇంకేముంది ఆయన ఎవరికో ఇస్తున్నారో, కడప ఉక్కు ఫ్యాక్టరీ ఏది ఇది అని చెప్పని మాట్లాడినటువంటి కూడా నేను చూశాను, మనం చూసాం. ఇంకొకటి ఇక్కడ చూడండి, ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలతో సంబంధం లేకుండానే గ్రామ వార్డు సచివాలయాల్లో 1.6 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించారు. ఇప్పుడు ఆ నియామకాలను కూడా ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలతో ముడిపెడుతూ నిరుద్యోగులను మోసపుచ్చుతున్నారు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, నేను ఇవాళ రోజున గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి 1.30 అంటే 1,30,000 ఉద్యోగాల్ని ఆయన ఇవ్వటం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగాలే. యాక్చువల్గా ఆ ప్రభుత్వ ఉద్యోగాలే అవన్నీ. అవి ఇస్తే మరి దీంట్లోకి సంబంధం పెడుతున్నారు, నిరుద్యోగులను మోసం చేసినట్టు ఎట్లా అవుతుందండి? 1.30 అంటే 1,30,000 గ్రామ సచివాలయాల వాళ్ళకి ఇచ్చారు కదా. అట్లాగే హెల్త్ సెక్టార్లో ఒక 54,000 ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది కదా. ఆర్టీసీకి సంబంధించినటువంటి వాళ్ళని తీసుకోవటం మూలకంగా 52,000 ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది కదా అండి. ఆ తర్వాతన ఇంకొకటి లాస్ట్గా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు వాళ్ళందరినీ కూడా కలుపుకున్నారు కదండి. ఇవన్నీ కూడా కలుపుకుంటే ఆల్మోస్ట్ 6.32 లక్షల ఉద్యోగాలు జగన్ గారి ప్రభుత్వంలో వచ్చినాయండి. ఇది నేను చెప్పట్లేదండి, ఈపీఎఫ్ వాళ్ళు కూడా ఇంకొక మాట కూడా చెప్పారు. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ లెక్కల ప్రకారం కూడా గత 4 ఏళ్లలో రాష్ట్రంలో 16 లక్షల కొత్త ఉద్యోగాలు వచ్చాయని పార్లమెంట్లోనే కేంద్రం ప్రకటించిందండి. నేను చెప్పట్లేదు ఇది. ఇంకొకటి కూడా, రాష్ట్రంలో 2019లోనే స్టార్టప్స్ 161 ఉండేవి. తర్వాత ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత 586 వచ్చినాయి ఉద్యోగుల సంఖ్య. అప్పుడు మన చంద్రబాబు గారి సమయంలో 1552 నుంచి 55,669కి పెరిగాయి అని చెప్పని నేను చెప్పట్లేదండి. ఫిబ్రవరి 2, 2024లో కేంద్ర వాణిజ్య శాఖ సహాయ మంత్రి రాజ్యసభలో చెప్పడం జరిగిందండి. చివరగా చంద్రబాబు గారి సమయంలో నిరుద్యోగం కారణంగా 2016 నుంచి 2019 వరకు, అంటే బాబు గారి సమయంలో ఏపీలో 205 మంది, సారీ 2000 కాదు 205 మంది, తెలంగాణలో 165 మంది ఆత్మహత్య చేసుకున్నారని కేంద్ర కార్మిక శాఖ మంత్రి రామేశ్వర్ గారు ఆగస్టు 2, 2021లో బీఎస్పీ ఎంపీ డానిష్ అలీ అడిగిన ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చారండి. అంటే చంద్రబాబు గారి సమయంలో నిరుద్యోగం అనేటువంటి దాంట్లో 205 మంది, 200 మంది చనిపోయారని ఆయన చెప్తూ ఉంటే, మరి ఇంకా వీరు ఇట్లా రాసుకుంటూ ఇంకా చంద్రబాబు గారిని మొయ్యాలి అని చెప్పనంటే తప్పేం లేదండి, తప్పేం లేదు. నేనేమి మొయ్యటున్నారు అది మాట్లాడలే, నేనేమంటున్నానంటే కంపారిజన్ చేసి ఇవ్వండి అని చెప్తున్నాను. చివరిదండి, ఆశ్చర్యకరంది లాస్ట్ ఒకటి ఉందండి. అదేంటంటే కాంట్రాక్ట్ ఎంత ఇది అసలు మరీ మీకు మనకి ఆశ్చర్యం వేస్తుంది. ప్రభుత్వ సర్కారు కొలువులను ఇవ్వకపోగా కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగాలనైనా దక్కుతాయేమన్న ఆశలను కూడా జగన్ చిదిమి వేశారు. ఆర్టీసీలోని ప్రతి కాంట్రాక్టును నిరుద్యోగ యువతకే ఇస్తామని, ఆర్టీసీ ప్రభుత్వ శాఖలు అద్దెకు తీసుకుని బస్సులు, కార్ల కాంట్రాక్టును కూడా వారికే ఇస్తామని జగన్ హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక నిరుద్యోగులకు కాంట్రాక్టును కూడా ఇవ్వలేకపోయారు. ఈ పరిస్థితుల్లో నిరుద్యోగులకు ఉపాధి ఎలా దక్కుతుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎంత దారుణం చెప్పండి. అసలు ఆర్టీసీని ప్రైవేటైజేషన్ చేద్దాం అనుకున్నదే మన చంద్రబాబు గారి సమయంలో అనుకున్నారనేది వచ్చినాయి కదా. అసలు చంద్రబాబు గారి సమయంలో కదా ప్రైవేట్ బస్సులను తీసుకుని వచ్చి అసలు ఆర్టీసీని ఆల్మోస్ట్ నష్టాల్లోకి తీసుకెళ్లారని చెప్పుకునేవాళ్ళు కదా ఆ రోజుల్లో. ఇవాళ ఆర్టీసీని ప్రభుత్వంలోకి తీసుకుంటే అందులో ఒక కాంట్రాక్టు ఒక బస్సు ఉంటేనో ఏదో ఉంటే కొంతమందికి దక్కుతుంటే కొంతమంది ఆ యొక్క ఇదిని బట్టి పోతుంటుంది. దీనికి కూడా నిరుద్యోగం పోయిందిట వాళ్ళకి. వాళ్ళకి ఊరుకుంటారండి? మరి ఆ పెత్తందారులు ఊరుకుంటారా? వాళ్ళకు 10 బస్సులు 100 బస్సులు ఉంటాయి. ఆ బస్సులు కాంట్రాక్ట్ ఆర్టీసీకి ఇస్తారు, బయట తిప్పుకుంటారు. నేను అంత తప్పు పట్టట్లేదండి, వ్యాపారం, దాని గురించి నేనేం తప్పు పట్టట్లేదు మళ్ళా. కానీ ఇట్లా రాయటం తప్పు అని చెప్పని అంటున్నాను. ఎందుకంటే ఇవాళ ఉద్యోగాలు బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఇవాళ రోజున కేంద్ర ప్రభుత్వంతో సహకారంతో బ్రహ్మాండమైనటువంటి ముందుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్తుంది, అందులో అనుమానం ఏమీ లేదు. ఇవాళ రోజున మనకు రావాల్సినటువంటివి రెవెన్యూ డెఫిషియెంట్ కూడా 10,000 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదంతటికి కారణం ఏంటంటే ఒక ముఖ్యమంత్రికి ఒక ప్రధానమంత్రికి ఉండేటువంటి మంచి సయోధ్య ద్వారా మాత్రమే జరుగుతుంది తప్ప చంద్రబాబు గారు లాగా ప్రతి ఒక్కరిని తిట్టి నేను సీనియర్ని అనుకుంటూ ముందుకు పోతే రాష్ట్రం దెబ్బతింటుంది. అదే 5 సంవత్సరాలు 2014 నుంచి 19 వరకు దెబ్బతింది. దాని మూలకంగానే ఇట్లా అయింది. ఇదే ఈనాడు కూడా రాసింది, ప్రతి బడ్జెట్లోనూ మనల్ని మోసం మోసం చేశారు అని. జస్ట్ బడ్జెట్ వచ్చినటువంటి నెక్స్ట్ డే రాశారండి ఈనాడు వారిలోనే. మోసం చేశారు, ప్రతి బడ్జెట్లోనూ ఇట్లాగే చేశారు, కేంద్రం మనకి నిధులు ఇవ్వట్లేదు, కేంద్రం మోసం చేసిందని మొన్ననే ఫిబ్రవరిలో బడ్జెట్ వచ్చిన నెక్స్ట్ డే ఈనాడు పేపర్ మీరు చూడవచ్చు. కాబట్టి ఇటువంటి ఈర్ష్యా ద్వేషాలని మాత్రమే నేను తీసుకొస్తున్నాను తప్ప నాకు ఈనాడు మీద కూడా కోపం లేదు. వాళ్ళు రాసేటువంటి అంశాలని ప్రజల దగ్గరికి తీసుకుని వెళ్ళకపోతే మనం దాన్ని ఇంకొక రకంగా ప్రజలు అనుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాజకీయ పార్టీలు కనుక ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకుంటుంటే మనకి ఇబ్బంది లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడి పాత్ర ఈ యొక్క పత్రికలు, ముఖ్యంగా మీడియా, పచ్చ మీడియా లేకపోతే ఈ దుష్ట చతుష్టయం చేస్తుంది. కాబట్టి మనలాంటి వాళ్ళు కొంతమంది ముందుకొచ్చి ఇవి చేయాలి, పార్టీలకు అతీతంగా కూడా చేస్తే ఇంకా బాగుంటుందని కొంతమంది మేధావులను కూడా నేను కోరుతా ఉన్నాను.